ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మదేవుడా, మీకు వందనాలు ప్రభువా. వాక్యమును తెలియచేయుచుండగా వినేవారిలో గొప్ప గ్రహింపును దయచేయండి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపును దయచేయండి ప్రభువా. మీ కృపలో మేము మమ్మల్ని అందరినీ కూడా భద్రపరుస్తారని, వాక్యాన్ని ప్రభువా విని నాయన మా యొక్క హృదయాలు సరి చేసుకోవడానికి మీరే కృప చూపిస్తారని మీకు వందనము, స్తోత్రము, స్తుతి చెల్లించుకుంటూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు యేసుక్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే కృతజ్ఞత గలవారు. ఈరోజు యేసుక్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే కృతజ్ఞత గలవారు, Grateful People. వాక్య ధ్యానం కొరకు లూకా సువార్త పదిహేడో అధ్యాయము పదిహేను నుంచి చదువుతున్నాం చూడండి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పెను. ఇప్పుడు చదువుకున్న ఈ లేఖన భాగంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకంలో మానవ మరి రూపంలో లేదంటే మానవ శరీరాన్ని దాల్చి జన్మించి ఉన్నారు. ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. తన ముప్పైవ ఏట బాప్తిస్మిచ్చు యోహాను చేత బాప్తిసం పొందుకొని పరిచర్యను స్టార్ట్ చేసి మూడున్నర సంవత్సరాలు కూడా ఆశ్చర్య రీతిలో, అద్భుత రీతిలో అనేకమైన ప్రాంతాలు తిరిగి సువార్తను తెలియచేస్తూ దేవునిని మహిమపరుస్తూ వచ్చారు. ఆయన main theme or main target ఏంటంటే పరలోక రాజ్యము సమీపిస్తుంది, మీరందరూ కూడా మారు మనసు పొందండి అనేది దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే యేసుక్రీస్తు వారు ఒకసారి యెరూషలేమునకు, ఇక్కడ రాయబడి ఉంది, ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు. యెరూషలేముకి వెళ్తున్నాడు. ఆయన సమరయ గలిలయ మధ్య గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒక గ్రామానికి వెళ్తున్నప్పుడు ఆ గ్రామానికి వెళ్తున్న మార్గ మధ్యలో యేసుక్రీస్తు వారు వెళ్తున్నప్పుడు ఎదురుగా పది మంది భయంకరమైన రోగముతో ఎదురుపడ్డారు. ఆ రోగం ఏంటంటే కుష్టు వ్యాధి. పాత నిబంధన ప్రకారము కుష్టి వ్యాధి గలవారు ఎవరంటే అపవిత్రమైన వారు. యాజకులు వారిని కొన్ని ప్రాసెస్ కొన్ని ప్రాసెస్ ద్వారా, కొన్ని నియమాల ద్వారా వారిని పవిత్రపరుస్తారనమాట. మనము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం చదివితే లేదంటే లేవ్యకాండము, నిర్గమకాండం వాటిలో మనము ఈ యొక్క కుష్టు పొడకు సంబంధించిన ఆజ్ఞలు కానీ నియమాలు కానీ అక్కడ ఉంటాయన్నమాట. అయితే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో మనకి ఆ కుష్టు ఆ నియమాలు ఏంటి, ఆ పవిత్రత అపవిత్రతకు సంబంధించిన ఆ నియమాలు ఏంటి అనేది మనకి అక్కడ కనిపిస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఎవరు? అపవిత్రులు. అంటే ఈ పది మంది కూడా అపవిత్రులు అనమాట. అయితే ఈ పది మంది ఇలా ఎదురు వస్తున్నారు యేసుక్రీస్తు వారికి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, మనము ఇబ్బందిలో రోగములో బాధపడుతున్నప్పుడు అయ్యో పలానా కొండకి వెళ్ళలేమో, అయ్యో పలానా మందిరానికి వెళ్ళలేమో, పలానా దైవజనం దగ్గరికి వెళ్ళలేమో, పలానా చోటుకి వెళ్ళలేమో అని మనము అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు వారే నీ దగ్గరికి వస్తారు, యేసుక్రీస్తు వారే నీకు ఎదురు వస్తారు. ఈ విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. అయితే ఈ పది మందికి కూడా యేసుక్రీస్తు వారు ఎదురొచ్చారంట. ఎదురొచ్చినప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని చూశారో, అయితే వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారి యొక్క మహిమను ఆల్రెడీ వినే ఉంటారు. అందువలన యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే చూశారో అందరూ కూడా ఏకకంఠంతో ఏమంటున్నారంటే, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించు అని అక్కడ వేడుకుంటున్నారు యేసయ్యని. వేడుకుంటే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, మీరందరూ కూడా వెళ్ళిపోయి యాజకునికి మీ శరీరాల్ని కనుపరుచుకోండి, చూపించుకోండి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఎందుకంటే మరి యాజకుడే కదా వాళ్ళని మరి వాళ్ళ యొక్క మరి ఆ యొక్క పరిశుభ్రపరచబడిన తర్వాత, లేకపోతే ఆ యొక్క కుష్టు వ్యాధి పరిశుభ్రపరచబడిన తర్వాత యాజకుడే నిర్ణయించాలి వీళ్ళు జనాల్లో తిరగాల వద్దా, వీళ్ళు పవిత్రులా అపవిత్రులా అనేది మరి యాజకులే నిర్ణయించాలి. అందువలన యేసు ప్రభువు వారు ఏమంటున్నారంటే, మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తారంటే యాజకుని దగ్గరికి వెళ్ళి యాజకునికి మిమ్మల్ని మీరు చూపించుకోండి, అప్పుడు యాజకుడు మిమ్మల్ని జనాల్లోకి వదులుతారు అన్నట్లుగా యేసుక్రీస్తు వారు మీరు వెళ్ళి యాజకునికి కనుపరుచుకోండి అని చెప్తారనమాట. అయితే వీరు యాజకుని దగ్గరికి వెళ్తున్నారు. పది మంది కూడా ప్రయాణం చేశారు యాజకుని దగ్గరికి వెళ్తున్నప్పుడు దారిలోనే వీళ్ళందరూ కూడా సంపూర్ణముగా స్వస్థత పొందారు. పొందినప్పుడు అందరూ కూడా పొందారు స్వస్థత. కానీ ఒక వ్యక్తి మాత్రము తను స్వస్థపరచబడటం గమనించి, ఇదంతా కూడా ఎవరి వల్ల జరిగిందంటే ఆ యేసు ప్రభుల వారిని బట్టి, ఆయన చెప్పిన మాటను బట్టి, ఆయన మమ్మల్ని కరుణించాడు అన్న ఉద్దేశంతో వెనక్కి తిరిగి వెళ్ళి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి సాగిలపడి ఆయన కాళ్ళ మీద పడి, యేసయ్యా నన్ను స్వస్థపరిచినందుకు, నన్ను పరిశుభ్రపరిచినందుకు, నా కుష్టి వ్యాధి నుంచి నాకు విడుదలనిచ్చినందుకు నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా, నీకు కృతజ్ఞతలయ్యా, యేసయ్యా నీకు చాలా చాలా thanks అయ్యా అని చెప్పాడంట. చెబితే యేసుక్రీస్తు వారు అన్నారు, నువ్వు ఒక్కడే వచ్చావేంటి, నీతో పాటున్న ఆ తొమ్మిది మంది ఎక్కడా అని అడిగారంట.
వాళ్ళందరూ కూడా మరి అలాగే వెళ్ళిపోయారు. కానీ యాజకుని దగ్గరికి వెళ్ళి చూపించుకున్నప్పుడు వారెవ్వరు కూడా స్వస్థపరచబడలేదు. ఈ వ్యక్తి మాత్రమే పరిపూర్ణముగా స్వస్థత పొందాడు. అంటే యేసుక్రీస్తు వారికి ఎవరు కావాలి అంటే పరిపూర్ణముగా మరి దేవుని యందు విశ్వాసం గలవారు, లేదంటే పరిపూర్ణమైన కృతజ్ఞత కలిగిన మనస్సు గలవారు దేవునికి కావాలి. అది దేవుని యొక్క ఉద్దేశము. దేవుడు అందరినీ కూడా ఏమన్నాడు? దేవుని ముఖ్య ఉద్దేశం ఏంటి? మారు మనసు పొందండి అన్నాడు. మారు మనసు పొందండి అంటే అర్థం ఏంటి తెలుసా? కృతజ్ఞతా మనసు కలిగి ఉండండి, అంటే మంచి మనసు కలిగి ఉండండి. మంచి మనసు అంటే అర్థం ఏంటి? ఎవరైతే కృతజ్ఞత కలిగిన మనసు కలిగి ఉంటారో వారిది మంచి మనసు. అంటే మన అంశం ప్రకారము కృతజ్ఞత కలిగిన మనసు ఎవరికైతే ఉంటుందో వారు మారు మనసు పొందిన వారు. దేవుని ఉద్దేశం ఏంటంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి మారు మనసు పొందాలి, అది దేవుని యొక్క ఉద్దేశము. అయితే కృతజ్ఞతలు గురించి, కృతజ్ఞత గల వారు ఎలా ఉంటారు అనేది కొన్ని పాయింట్లు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అయితే దానికి ముందర మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఒక రాజుగారు ఒక పనివాడిని తరుముతున్నాడంట. తరుముతుంటే ఆ పనివాడు ప్రాణభయముతో పరిగెడుతున్నాడంట తప్పించుకుందామని. అయితే రాజుకి బహు ఆగ్రహం వచ్చి తన దగ్గర ఉన్న సైనికుల్ని చాలామందిని పోగు చేసి, అతను పరిగెడుతున్నాడు, అతని దొరికిన వెంటనే మీరందరూ అతన్ని చంపేయాలి అని చెప్పి అతని గురించి మరి సమాచారం అంతా కూడా ఈ సైనికులకి అందించాడంట. ఈ సైనికులు ఆ యొక్క పనివాడిని ఇంకా తరుముతున్నారన్నమాట, అతన్ని చంపేద్దామని. ఆ పనివాడు ఇక పరిగెడుతూ ఉన్నాడు తప్పించుకోవడానికి ప్రాణ భయంతో. మరి వారు ఎక్కడ దొరికితే ఎక్కడ చిత్రహింసలు పెడతారో, ఎక్కడ చంపేస్తారో అని చెప్పి ప్రాణ భయంతో ఆయన పరుగో పరుగు అనమాట. ఇక పరుగులు తీసిన తర్వాత ఎక్కడో చోట తలదాచుకుందాము, వీళ్ళని మభ్యపెడదాము, వీళ్ళని మరి డైవర్ట్ చేద్దామని ఏం చేశాడంటే ఒక గుహ కనిపిస్తే ఆ గుహలో దూరిపోయాడు వాళ్ళకి తెలియకుండా. అయితే ఆ గుహలో దూరిన తర్వాత ఆయనకి ఎవరున్నారంటే ఆ గుహలో ఒక సింహం కనిపించింది. ఇక చూడండి, ఇప్పుడు బయటికి వెళ్తానేమో ఆ సైనికులు చిత్రహింసలు పెట్టి నన్ను చంపేస్తారు, ఈ గుహలో ఉంటేనేమో ఈ సింహం నన్ను బతకనివ్వదు, ఇప్పుడు ఎలా రా బాబు అని ఆలోచిస్తూ, సరే బయటికి వెళ్తే ఆ సైనికులు భయంకరంగా నన్ను చిత్రహింసలు పెట్టి చంపేస్తారు, దాని బదులు ఒకేసారి ఈ యొక్క జీవికి లేకపోతే ఈ సింహానికి ఆహారమై చనిపోదామని చెప్పి అక్కడే అలాగే ఉన్నాడంట. కళ్ళు మూసుకొని అలాగే ఉన్నాడంట భయం భయంతో ఉంటే ఎంతసేపటికి ఆ సింహం రాదే, తినదే, చంపదే, ఏంటా ఎంతసేపు అయినా ఈ సింహం రావట్లేదు అని చెప్పి దాని వైపు ఒక లుక్ వేసాడంట. లుక్కేస్తే భయం భయంతో ఒక లుక్ వేయగానే అది ఇలా పెట్టుకొని ముడుచుకొని అదొక రకమైన బాధతో అది పడుకొని ఉందంట. ఏంట్రా బాబు ఈ సింహము ఇలా పడుకొని ఉందని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ యొక్క మరి పంజాలో ఆ యొక్క తన కాల్లో ఏముందంటే ఒక పెద్ద మేకు దిగబడిపోయి ఉందన్నమాట. అందువలన ఇక అదేం చేస్తుంది, అది బాధతో పడుకొని ఉంది. సో మనోడు ఏం చేశాడంటే వెంటనే సో తన బాధని తొలగించేసి ఆ మేకు తీసి దానికి సహాయం చేసి దాని చేతిలో ఆహారం అయిపోదామన్న మంచి మనసుతో ఏం చేశాడంటే ఆ మేకును తీసేశాడు. తీసేసిన తర్వాత ఏం జరిగిందంటే ఆ మరి ఫస్ట్ ఎయిడ్ తనకు తెలిసిన వైద్యాన్ని చేశాడు, గాయాన్ని మాన్పే ప్రయత్నం చేశాడు. గాయం మాన్పే ప్రయత్నం చేసిన తర్వాత ఇంకా మరి ఇంకా తినేసిద్దేమో, నన్ను ఇంక చంపేసిద్దేమో అన్న ఉద్దేశంతో ఇంకా అక్కడే అలా ఉండిపోయాడు అనమాట. ఉండిపోతే మొత్తానికి మరి ఎలా దొరికాడో తెలియదు కానీ సైనికులకైనా దొరికిపోయాడు. ఇతను తీసుకెళ్లి చెరసాల్లో వేసేశారు. దాని తర్వాత కొన్ని రోజులు చెరసాల్లో వేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇతను ఏం చేద్దాం అనుకున్నారంటే సింహాలకు బలిద్దామని చెప్పి ఒక సింహపు ఒక పెద్ద గ్రౌండ్ అనమాట. ఆ ఒక సింహాన్ని దాంట్లో వదిలితే ఆ సింహాన్ని వాళ్ళు ఎలా పెంచుతారంటే ఆ భయంకరమైన ఆకలి ఏమి కూడా పెట్టకుండా భయంకరమైన ఆకలితో ఆ సింహాలు ఉంచి ఒకేసారి ఆ డన్ నుంచి ఆ గ్రౌండ్లోకి వదులుతారు. వదలంగానే ఆ గ్రౌండ్లో ఎవరు దొరికితే వాళ్ళని చంపుకొని తినేస్తారు అనమాట సింహాలు. అది ఎప్పటి నుంచో జరుగుతుంది అక్కడ ఆ రాజు ఆధ్వర్యంలో. అయితే ఇంకా ఇది ఏం చేశాడంటే ఇతను మనం చంపడానికి వీల్లేదు, ఇతను ఏం చేద్దామంటే గ్రౌండ్లో తీసుకెళ్ళి వదిలిపెడదాం, సింహానికి ఆహారం అయిపోతాడు, అలా మనం ఆనందిద్దామని చెప్పి ఇతను తీసుకెళ్ళి ఆ యొక్క గ్రౌండ్లో నుంచోబెట్టారు. ఇక క్రౌడ్ మొత్తం అనమాట, చుట్టూరు క్రౌడ్ ఆ గ్రౌండ్లో నిలబెట్టారు. ఆ గ్రౌండ్లో నుంచి సింహము బయటకు వచ్చింది, అదంతా రౌండ్గా ఉంటుంది అనమాట. ఇటువైపు గుంట ఉండిద్ది, ఇంక ఇటువైపు రాదు సింహం. ఆ గ్రౌండ్లోనే ఆ చుట్టూరు ఆ గ్రౌండ్లోనే ఉండిద్ది అనమాట. అక్కడ ఎవరు దొరికితే వాళ్ళని చంపేసిద్ది. అయితే మొత్తానికి ఇప్పుడు ఏం చేశాడంటే ఈ రాజుగారు ఈ సింహాన్ని మరి ఎప్పుడు తీసుకెళ్ళాడో ఈ సింహాన్ని మనకు తెలియదు కానీ ఆ సింహాన్ని తీసుకెళ్ళి ఆ సింహాన్ని మరి విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టంగానే అది చాలా రోజుల నుంచి దానికి ఫుడ్ పెట్టట్లేదు కదా, భయంకరమైన ఆకలితో ఉంది సింహము. ఇక అమాంతంగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ సింహం యొక్క ఫోర్స్ చూసినప్పుడు ఈ యొక్క మరి అక్కడ ఉన్న యవనస్తుడు లేకపోతే ఆ మనిషికి భయంకరమైన భయం వేసేసింది అనమాట. ఇంకా నేను అయిపోయాను రా బాబు అని చెప్పి ఇలా గట్టి కళ్ళు మూసుకొని ఇలా గట్టిగా ఉండిపోయాడు. ఉండిపోతే ఆ సింహం ఫోర్స్గా వస్తుంది, వచ్చి అలాగే ఉండిపోయాడు ఇంకా చూడలేక ఉండిపోతే ఎంతసేపు అయినా సింహం రాదే, ఇంకా పరిగెడుతూనే ఉంది, ఏంటా ఎంతసేపు అయినా రావట్లేదు ఏంటా అని కళ్ళు తెరిచి చూశాడంట. కళ్ళు తెరిచి చూస్తే అది ఇలా కూర్చొని గోక్కుంటుందంట, ఎదురుగా ఆయనకు ఎదురుగా కూర్చొని గోక్కుంటుందంట. ఈయనకేం అర్థం కాలేదు, ఏంటి సింహం నన్ను తినకుండా ఎదురు కూర్చొని గోక్కుంటుంది ఏంటని కొంచెం దగ్గరికి వెళ్ళి చూశాడంట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ సింహం ఎవరో కాదు, ఇతను ఆ సింహానికి ఒకసారి వైద్యం చేశాడు కదా, ఆ సింహమే అక్కడికి వచ్చిందంట. మరి ఎలా వచ్చిందో వారికి ఎలా దొరికిందో మనకు తెలియదు కానీ ఆ సింహమే అక్కడికి వచ్చిందంట. ఆ సింహము అతను ఏమీ చేయట్లేదంట. ఆ సింహం ఎలా చూస్తుందంటే, నువ్వు నాకు సహాయం చేశావు, నేను నిన్ను గుర్తుపట్టాను, ఆ రోజు నాకు మేకు తీసింది నువ్వే అన్నట్టుగా చూస్తుందంట. అయితే అది కూడా ఈయన కూడా ఏం చేశాడంటే ఆ సింహాన్ని ఇలా పట్టుకున్నాడంట. అది కూడా కొంచెం కౌగులించుకున్నట్టుగా అట్లా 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 ఆయన ఆయన పంజాతో అట్లా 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 అనిందంట. వాళ్ళిద్దరు అట్లా హగ్ చేసుకున్నట్టుగా అక్కడ ఉన్నారంట. ఈ సన్నివేశం చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ఒళ్ళు పడిపోయిందంట. ఏంటి సింహానికి ఆహారం అయిపోతారనుకుంటే సింహం ఏం తినకుండా అతన్ని మరి ఇలా అంటుంది ఏంటని వాళ్ళకి ఏం అర్థం కాదు ఆ రాజులకి. అయితే ఇక్కడ ఈ యొక్క సంఘటన బట్టి మనం నేర్చుకోవాల్సిన మరి ఆ సెంటెన్స్ లేకపోతే నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, అక్కడ అది దాని స్వభావం వేరు. సింహం యొక్క స్వభావం ఏంటి? మనుషులను కానీ జంతువులను కానీ చూసినప్పుడు భయంకరమైన ఆకల్లో ఉన్న సింహము తన స్వభావం ఏంటి? చీల్చి చండాడి తినేసిద్ది. అది యాక్చువల్ స్వభావం. కానీ అది మరి చూడండి, అంత పెద్ద స్వభావం కలిగి ఉన్నప్పటికీ ఎటువంటి కృతజ్ఞత చూపిస్తుందో చూడండి. మేకు తీసిన పాపానికి ఆ మనిషిని అక్కడ చీల్చకుండా, అంత ఆకల్లో కూడా చీల్చకుండా అక్కడికి వచ్చి ఆ మరి ఆయన చూస్తూ అలా ఉండిపోయింది. అంటే అటువంటి కృతజ్ఞత అక్కడ చూపిస్తుంది అన్నమాట సింహము. ఈరోజు మరి దేవుడు స్వయాన సర్వాన్ని సృష్టించిన దేవుడు నీ నా పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి తన యొక్క శరీరము చేల్చబడేలాగా కొట్టించుకొని, కొరడాలతో మూడు మేకులు కొట్టించుకొని, లేకపోతే ముళ్ళ కిరీటం పెట్టుకొని ఆ సిలువలో వ్రేలాడుతూ రక్తము ధారపోస్తే నువ్వు నేను ఏం చేస్తున్నావు తెలుసా? మన ఇష్టానుసారంగా కామ కోరికలతో, ఇష్టానుసారమైన భయంకరమైన వ్యభిచారముతో, ఇష్టానుసారమైన ఈ లోకాశలతో, జీవపు డమ్మముతో, నేత్ర ఆశతో మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఆయన గాయాల్ని రేపేవారముగా ఉన్నాం. ఏ మాత్రం కూడా దేవుని యందు భయం మనకు లేదు. ఏ మాత్రం కూడా దేవునికి కృతజ్ఞతా జీవితము జీవిద్దాము. దేవునికి దేవుడు మనల్ని రక్షించాడు, దేవుడికి మనం ఉచితంగా రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ నిర్లక్ష్యం చేయకూడదు. మనము ఎంతో కృతజ్ఞతా మనసు కలిగి ఉండాలి, ఎంతో నమ్మకస్తులంగా మనం ఉండాలి అన్న ఆలోచన చాలామందికి లేదు. లేకపోగా దేవుని మీద కామెంట్స్ చేసేవారు, దేవుని సేవను కామెంట్స్ చేసేవారు, దేవుని సేవకులను కామెంట్స్ చేసేవారు ఎక్కువైపోతున్నారు. ఈరోజు నువ్వు కన్ను మూస్తే నీ పరిస్థితి పరిశుద్ధంగా లేకపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. ఆ భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు విడిపించాలని ఎంతో నిన్ను ప్రేమించి నీ మీద ఎంతో ప్రేమ కలిగి ఆయన సిలువలో మరణించి ఉన్నాడు. ఆ మరణాన్ని నువ్వు చులకనగా చూడడానికి వీల్లేదు. ఆ మరణాన్ని నువ్వు తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. ఆ మరణం వెనక ఒక అద్భుతమైన పునరుద్ధానం ఉంది. ఆ పునరుద్ధానమే నీకు నాకు శక్తిని ఇస్తుంది. ఆయన శక్తి చేత కాదు, బలము చేత కాదు, కేవలం ఆయన ఆత్మ ద్వారానే వారి జీవితాల్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు ఆయన నడిపిస్తాడు, చేస్తాడు. ఆయన మన యందు ఉంటాడు. ఇవన్నీ కూడా నీకు ఎందుకు అర్థం అవ్వట్లేదు? ఇంకా నీకు ఈ విషయం తెలియకపోతే ఈ రోజైనా తెలుసుకో. కృతజ్ఞత మనసు కలిగి ఉండు. ఈరోజు కృతజ్ఞత గలవారు ఎవరో కొన్ని పాయింట్లు చూసి వాక్యాన్ని ముగించుకుందాం. నూట ఏడవ కీర్తన ఒకటో వచనం చదువుతున్నాం చూడండి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, లేకపోతే అక్కడ రాసిన భక్తుడు ఏమంటున్నారంటే, యెహోవా దయాళుడు అంటే ఆయన దయా దాక్షిణ్యాలు గల దేవుడు, ఆయన మంచోడు. అదేవిధంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మనం ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి? దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు కూడా మంచోళ్ళు లేరు, దేవుడు ఒక్కడే మంచోడు.
అనవసరంగా మనం ఏం చేస్తామంటే పనికి మాలిన ప్రతి ఒక్కరికి పదిసార్లు thanks చెప్తూ ఉంటాం. చెప్పొద్దని నేను అనట్లేదు, కానీ పనికి మాలిన అందరికీ కూడా thank you thank you thank you thank you అని చెప్తూ ఉంటాం. కానీ మనం సృష్టించి మనల్ని నడిపిస్తున్న దేవునికి మాత్రం కృతజ్ఞతాస్తుతులు చెప్పడానికి మన హృదయము, మన మనస్సు, మన నోరు రావట్లేదు. కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన కృప నిత్యం ఉంటుంది. సో మన మన మీద ఆయన కృప ధారాళముగా రావాలన్నా, ఆయన కృప మనలో పని చేయాలన్నా, ఆయన కృప మన మీద సంపూర్ణంగా ఉండాలన్నా ఏమి చేయాలంట? ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. నెంబర్ వన్, కృతజ్ఞత గలవారు నిరంతరము కూడా దేవుని కృపను పొందుకుంటారు. ఈరోజు దేవుని కృప నీ మీద ఉందా లేదా నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ ఉంటే నువ్వు కృతజ్ఞత కలిగిన వ్యక్తివి, లేకపోతే నువ్వు ఇంకా కృతజ్ఞత లేని వ్యక్తివే. రెండోది మనం చూస్తే మొదటి దెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుతుంది చూడండి. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఇక్కడ చూస్తే మీరు ప్రతి విషయమునందు మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే కృతజ్ఞత గలవారు దేవుని చిత్తమును చేస్తారు. దేవుని చిత్తం ఏంటి? ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము దేవుని చిత్తం అంట. ఈరోజు మనం ఏమనుకుంటామంటే ఈ పని దేవుని చిత్తమో కాదో, ఈ అమ్మాయిని చేసుకోవడం దేవుని చిత్తమో కాదో, ఈ అబ్బాయిని చేసుకోవడం దేవుని చిత్తమో కాదో, మరి అక్కడికి వెళ్ళడం దేవుని చిత్తమో కాదో అని ఒక తీవ్రంగా తీవ్రమైన ఆలోచన కలిగి ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అవన్నీ నాకు అనవసరం, నాకు కావాల్సింది ఏంటంటే నాకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎప్పుడు చెల్లించాలి? ప్రతి విషయంలో కూడా. నీకు ఇచ్చిన భార్యను బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, నీ భర్తను బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకు అటువంటి భర్త దొరకడం చాలా అదృష్టం. ఈ త్రాగుబోతుని చేసుకున్నానేంటి, ఈ నిరుద్యోగం చేసుకున్నానేంటి, ఈ అందహీనుని చేసుకున్నానేంటి అని చెప్పి నువ్వు భయంకరంగా విమర్శించడం మానేసేయ్. నీకు దేవుడు అతన్ని ఇచ్చాడంటే అది దేవుని కృప. ఈరోజు చాలామందికి వివాహాలు అవ్వక బాధపడుతున్నాడు. ఎవరో ఒకరు నీకు ఇచ్చాడు దేవుడు, దేవుని మహాకృప అది. ఈరోజు నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదని చెప్పి తిట్టుకోబాకు, ఏదో ఒక చేతికి దొరికిన పనిని చేసేసుకో. ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. నీకు మరి అందరూ ఆరు ఏడు గంటలకల్లా ఇంటికి వచ్చేస్తున్నారు, నాకు రాత్రి పదవుతుంది పదకొండు అవుతుంది, ఏం దిక్కుమాలిన ఉద్యోగం రా బాబు అని తిట్టుకోమాకు. దొరికిన పనిని బట్టి దేవుని నువ్వు స్తుతించు. ఎందుకంటే ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళతో పోల్చుకుంటే నీదే మంచి సుఖమైన జీవితము. ఈరోజు చాలామంది నాకు చెప్పులు లేవు, నాకు బూట్లు లేవు, నాకు అది లేదు ఇది లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. చెప్పులు లేకపోతే లేకపోయిందిలే, కాళ్ళు ఉన్నాయిగా. చాలామంది కాళ్ళు లేవు, నీకు కనీసం దేవుడు కాళ్ళన్నా ఇచ్చాడు. ఆ కాళ్ళతో ఎండలో నడవకపోయినా నీడలో చూసుకొని నడువు, చెప్పులు లేకపోతే లేకపోయే కానీ. ఇలాగా మనకి ఎటువంటి కృతజ్ఞత కలిగిన మనసు కావాలంటే ప్రతి విషయంలో కూడా మనము దేవుని నామాన్ని మహింపరిచే మనసు మనం కలిగి ఉండాలి. అది లేదు, ఇది లేదు, అది నాది కాదు, ఇది నాది కాదు, ఇది ఇవ్వట్లేదు, అది ఇవ్వట్లేదు అని చెప్పి సనిగేవాడిగా, గొనిగేవాడిగా ఉండటానికి వీలు లేదు. దేవుని నామాన్ని మహింపరిచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని నామాన్ని ప్రతి విషయంలో కూడా, ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నువ్వు స్తుతించాలి. ఆయనకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ ఇంట్లో నువ్వు ఏ పరిస్థితి కలిగి ఉన్నావో ఆ పరిస్థితిని బట్టి దేవుని నామానికి నువ్వు మహిమకరంగా జీవించు. దేవునికి నువ్వు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. మూడోదిగా మీరు చూస్తే కొలొస్సయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదకొండు పదిహేను వచనం పదిహేను వచనం చదువుతుంది చూడండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయంలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒక శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. మూడోది ఏంటంటే హృదయంలో సమాధానాన్ని ఏలనివ్వాలి. సో కృతజ్ఞత గలవారు మూడోదిగా ఏం చేస్తారంట? హృదయంలో సమాధానాన్ని ఏలనిస్తారంట. నాలుగోదిగా మీరు చూస్తే కొలొస్సయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనము, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. నాలుగోది కృతజ్ఞత గలవారు ఏం చేస్తారంట? ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో నిలకడ కలిగి ఉంటారు. చాలామందికి ప్రార్థనలో నిలకడ ఉండదు. ఈ రోజు చేస్తే రెండు రోజుల తర్వాతే మళ్ళీ ప్రార్థన, లేకపోతే వచ్చే నెల ప్రార్థన, లేకపోతే చర్చిలోనే ప్రార్థన, ఇలాగా ప్రార్థనలో నిలకడ ఉండదన్నమాట. కానీ కృతజ్ఞత గలవారంట ప్రార్థనలో నిలకడగా ఉంటారు అంట. లాస్ట్గా మీరు చూస్తే మరి తొంభై ఐదో కీర్తన రెండో వచనం చదువుతాం చూడండి. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. ఐదో పాయింట్ ఏంటంటే కృతజ్ఞత కలిగిన వారు ఆయన సన్నిధికి వస్తారు. అంటే దేవుని మందిరాన్ని మానరు, దేవుని సన్నిధిని విడిచిపెట్టరు, దేవుని ప్రసన్నతను వదలరు. అంతేగాని ఈ వారం చర్చికి వెళ్ళి ఆ మా ఆంటీతోనో లేకపోతే అక్కతోనో ఎవరితోనో గొడవ పెట్టి చర్చి మానేయడం, లేకపోతే పాస్టర్ గారు నా గురించి చెప్పారు ఈ వాక్యం అంతా నన్ను అక్కడ చూశారు అని చెప్పి చర్చి మానేయడం, లేకపోతే నాకు మైక్ ఇవ్వలేదని చెప్పి చర్చి మానేయడం, లేకపోతే రకరకాల ఏదో ఒకటి చెప్పి నువ్వు చర్చి మానేస్తూ ఆ దేవుని సన్నిధికి దూరం అవడానికి వీల్లేదు. దేవుని సన్నిధికి వెళ్తేనే నువ్వు ప్రతీది కూడా పొందుకుంటావు. నీ జీవితంలో జరగవలసిన ప్రతి కార్యము, ప్రతి మేలు అనేది జరుగుతుంది దేవుని సన్నిధికి నువ్వు ప్రతి వారం కూడా క్రమం తప్పకుండా వెళ్తే. కాబట్టి నువ్వు నిజంగా దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను నిత్య నరకాగ్ని నుంచి నన్ను తప్పించాడు అన్న కృతజ్ఞత నీకు ఉంటే నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్తావు. కాబట్టి ఈరోజు కృతజ్ఞత గలవారు ఆయన కృపను నిరంతరము కూడా పొందుకుంటారు. కృతజ్ఞత కలిగిన వారు దేవుని చిత్తమును చేస్తారు. కృతజ్ఞత గలవారు హృదయంలో సమాధానాన్ని ఏలుతారు. కృతజ్ఞత గలవారు ప్రార్థన యందు నిలకడగా ఉంటారు. కృతజ్ఞత కలిగిన వారు ఆయన సన్నిధికి వస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ఈరోజు ప్రభువా మీరిచ్చే రక్షణను ప్రభువా మేము నిర్లక్ష్యము చేసి మరి నాయన కృతజ్ఞత లేని జీవితాన్ని ప్రభువా మేము జీవిస్తున్నాము. ఈ సంవత్సరము మరి ఆఖరులో మేము ఉన్నాం ప్రభువా. మరి నాయన నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టే ముందర ప్రభువా ఒక మంచి సహృదయముతో కృతజ్ఞత హృదయముతో నాయన మరి అడుగు పెట్టుటకు సహాయం చేయండి. మీ నామానికి మీరు మహిమను తెచ్చుకుంటారని, ప్రార్థనలో నిలకడగా ఉండటానికి, హృదయంలో సమాధానాన్ని ఏలనివ్వడానికి ప్రభువా మీ సన్నిధికి రావడానికి గొప్ప కృతజ్ఞత హృదయముతో నాయన మీ నామానికి మహిమకరంగా జీవించడానికి మీరు కృపను చూపిస్తారని యేసు క్రీస్తు నాకు ప్రార్థన వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.